హాయ్ ఫ్రెండ్స్, ఇక స్టేజ్ పైన హరివర్ధన్ అయితే మిథునతో కేక్ కట్ చేయించడానికి స్టేజ్ పైకి పిలుస్తాడు. మిథున కేక్ కట్ చేసే ముందు నాన్న మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో, చూడమ్మా మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు వచ్చి కేక్ కట్ చేయి అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక మిథున చేయ పట్టుకొని స్టేజ్ పైకి తీసుకెళ్తాడు. అలాగే దేవాని కూడా రమ్మని మరొక చేత్తో దేవాని కూడా తీసుకెళ్తూ ఉంటాడు. అది చూసిన ఆదిత్య కోపంగా రగిలిపోతాడు. ఏంటి వీడిని దగ్గరుండి మరీ తీసుకొస్తున్నాడు అంటే ఈయన వీడిని అల్లుడిగా ఒప్పేసుకున్నట్టేనా, లేక వీడే తన కూతురికి అల్లుడని అందరి ముందు చెప్పబోతున్నాడా అని చెప్పి ఆదిత్య అయితే కోపంతో ఉంటాడు. ఇక త్రిపుర అయితే ఏంటండి మీ నాన్నగారు ఆ రౌడీగాడిని చెయ్య పట్టుకొని మరీ తీసుకొస్తున్నారు అంటే అల్లుడిగా మామయ్య గారు ఒప్పుకున్నట్టేనా, అసలు ఇంత జరుగుతున్నా నువ్వేం పట్టనట్టు అలా సైలెంట్గా ఉంటావేంటి రాహుల్ అని అంటుంటే ఇక రాహుల్ చాలా కోపంగా హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, నానా ఏంటిదంతా, ఈ రౌడీగాన్ని ఇక్కడికి తీసుకురావడం ఏంటి, వాళ్ళు ఉండాల్సింది అక్కడ అని చెప్పి ఇక గేటు వైపు చూపిస్తాడు. అది చూసి హరివర్ధన్ కోపంగా, చూడు రాహుల్, నేను తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు కూడా కాదన్నారన్న నమ్మకంతోనే దేవాని ఇక్కడికి తీసుకువచ్చాను, కానీ నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావేంటి, ఏ జడ్జి అయినా తీర్పు తప్పంటావా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే రాహుల్ మీద అరవడంతో రాహుల్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. హరివర్ధన్ అయితే, చూడమ్మా నీ బర్త్డేకి గిఫ్ట్గా దేవా కావాలని కోరుకున్నావు కదా, కానీ ఈ గిఫ్ట్ నీ జీవితాంతం నిన్ను జాగ్రత్తగా చూసుకొని నీకొక బాడీగార్డ్లా అలాగే నీ స్నేహితుడిగా నిన్ను ప్రేమించి గుండెల్లో పెట్టుకునే వ్యక్తిగా నీకేదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తను అనుభవించేలాంటి బహుమతినే నీకు అందిస్తున్నాను అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాని మిథున పక్కన నుంచోపెట్టి ఇద్దరి చేతుల్ని తన చేతిలోకి తీసుకొని ఒకరి చేతిలో ఒకరికి చెయ్యి పెట్టి, చూడు దేవా, ఇన్ని రోజులు నేను నిన్ను ఒక రౌడీగానే చూశాను, కానీ నా కూతురు నీలో మంచితనాన్ని అలాగే తన మీద ఉన్న ప్రేమని నాకు తెలిసేలా చేసింది. నిజంగా నీలాంటి భర్తని నేను ఎక్కడ వెతికినా తీసుకురాలేనేమో, నా కూతుర్ని కంటికి రెప్పలా చూసుకునే భర్త తనకి భర్తగా వచ్చాడు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాని దగ్గరికి తీసుకొని హత్తుకుంటాడు. ఇక దేవా కూడా ఆ మాటలకి చాలా సంతోషిస్తాడు. ఇక దేవా అయితే, సార్ మీతో నేను కాస్త మాట్లాడాలి అని చెబుతుంటే, చెప్పు దేవా మాట్లాడు అని చెప్పి ఇక హరివర్ధన్ పక్కకి వెళ్ళబోతూ ఉంటే దానికి దేవా పక్కన కాదు సార్, ఇక్కడే ఇక్కడే మాట్లాడాలి, అందరి ముందు మీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంటే ఇక ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతుంది. దేవా ఏంటి ఇప్పుడా అని అడుగుతుంటే, అవును ఇప్పుడే ఇక్కడే అని చెప్పి ఇక దేవా అయితే మిథున ముందు అలాగే తన కుటుంబ సభ్యుల అందరి ముందు కూడా ఇక హరివర్ధన్కి నిజం చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఆదిత్య అయితే, ఈడియట్ ఎక్కడున్నావురా, వీడు వీడికి చెప్పిన పని చేయకుండా ఎక్కడ తిరుగుతున్నాడు అని చెప్పి కోపంగా ఆదిత్య అయితే గన్ షూటర్కి కాల్ చేసి, రే ఏంట్రా నిన్ను ఇక్కడికి అన్ని డబ్బులు ఇచ్చి ఎందుకు తీసుకొచ్చాననుకుంటున్నావు? ఎంచక్కా పార్టీని ఎంజాయ్ చేస్తూ పార్టీలో పెట్టింది మెక్కి వెళ్ళిపోవడానికి అనుకుంటున్నావా? అసలు ఏం చేస్తున్నావురా అని అంటుంటే, సార్ ఇప్పుడే ఒక మెంటల్ది తగులుకుంది, దాన్ని వదిలించుకొని వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది. ఎక్కడిది నన్ను కనిపెట్టేస్తుందోనని ఇంతవరకు దానికి కనిపించకుండా తప్పించుకుంటూ తిరిగాను. ఆల్రెడీ నేను రెడీగానే ఉన్నాను అని చెప్పి ఇక గన్ షూటర్ ఆదిత్యతో చెప్పడంతో, ఎక్కడరా ఎక్కడా అని చెప్పడంతో, సార్ మీ రైట్ సైడ్, మీ రైట్ సైడ్ అని చెప్పి ఇక గన్ షూటర్ ఆదిత్యతో చెప్తాడు. ఆదిత్య మొత్తం అంతా చూస్తాడు. ఇక గన్ షూటర్ రెడీగా షూట్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. చూడు, నువ్వు ఈరోజు ఆ దేవాగాన్ని చంపేయాలి, అది నా కల్లారా చూడాలి అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆ గన్ షూటర్కి అంతా చెప్పి కాల్ కట్ చేసేస్తాడు. ఇదిలా ఉండగా హరివర్ధన్ అయితే దేవా ఏం చెప్తాడా అని ఆశ్చర్యంగా చూస్తుంటే, చూడండి సార్, నేను మీ అమ్మాయి మెడలో మీ ప్రమేయం లేకుండా బలవంతంగా తాళి కట్టాను. అది కట్టినప్పుడు నా దృష్టిలో కేవలం అది ఒక పసుపు తాడు మాత్రమే. కానీ ఆ తాడుకి అంత పతివ్రత ఉందన్న సంగతి మిథున వచ్చినాకే నాకు అర్థమైంది. అలాగే ఆ పసుపు తాడికి తను ఇచ్చే గౌరవాన్ని చూసి నిజంగా ఈ రోజుల్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉంటారా అనిపించింది. ఇక తను నా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత కనీసం తనకి కడుపు నిండా పెట్టెడు అన్నం కూడా పెట్టలేదు. తను నా ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి అడుగడుగునా తనని అసహించుకుంటూ తనకి భోజనం పెట్టకుండా అలాగే నిద్రపోనివ్వకుండా పస్తులు ఉంచిన రోజులు ఉన్నాయి. వాటన్నిటిని ఎదుర్కొని రాయి లాంటి నా మనసుని మార్చి తన మీద ప్రేమ కలిగేలా చేసింది. అలాగే మనుషుల విలువలు అర్థమయ్యేలా చేసింది. నాలో అందరి కూడా ఒక రౌడీని చూశారు, కానీ తను నన్ను నన్నుగా చూసింది, నన్ను నన్నుగా ప్రేమించింది. ఇప్పుడు కూడా తను ప్రేమని దూరం చేసుకుంటే నిజంగా నేను చాలా చెడ్డవాడిని, నా మీద నేనే మోసం చేసుకున్నట్టుగా అవుతాను. అందుకే నేను తనని ఇష్టపడుతున్నాను. అలాగే తనతో కలిసి జీవితాంతం నా జీవితాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్నాను. ఈరోజు తన పుట్టినరోజు, ఈ రోజు నుంచి తనతో కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నాను. ఒకప్పుడు తన మెడలో ఎవరి ప్రమేయం లేకుండా తాళి కట్టాను. ఇప్పుడు తనతో జీవితాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. అది మీ ఇష్టపూర్వకంగా జరగాలని ముందుగా నా మీద ప్రేమని, తన మీద ప్రేమని మీతోనే చెప్తున్నాను అని చెప్పడంతో ఇక హరివర్ధన్ అయితే చాలా అంటే చాలా సంతోషిస్తాడు. ఇన్ని రోజులు నేను ఒక రౌడీని అల్లుడుగా చూడలేకపోయాను, కానీ నా భర్త రౌడీ కాదు, నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమగా చూసుకుంటాడు, నాకు ఏ కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొంటాడు అని ఎప్పుడు నా కూతురు చెప్తుంటే అది తన పిచ్చితనమేమో నాలో అని నేనే సర్ది చెప్పుకునేదాన్ని. కానీ నీలాంటి వాడిని తన భర్తగా కోరుకుందు అంటే అది ఆ శివపార్వతులే తనకి ఇచ్చిన వరం అనుకుంటా. అందుకే నువ్వు తనకి భర్తవయ్యావు. ఇందులో నా అంగీకారం కూడా నా కోసం ఎదురు చూస్తున్నావు చూడు. మీ ఇద్దరూ కూడా ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి. మీరిద్దరూ కలిసి జీవితాన్ని పంచుకోవడం నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే అని హరివర్ధన్ చెప్పడంతో దేవా సంతోషిస్తాడు. ఇక ఆ మాటలు చెప్పి హరివర్ధన్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. హరివర్ధన్ తన ఇష్టాన్ని చెప్పి అలా కుప్పకూలిపోవడంతో దేవా అలాగే మిథున ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక లలిత అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఏవండి అని పరిగెత్తుకుంటూ స్టేజ్ పైకి వస్తారు. దేవాని కాల్చిపోయిన ఆ గన్ షూటర్ ఇక హరివర్ధన్ని షూట్ చేస్తాడు. ఇక హరివర్ధన్ అలా షూట్ చేయడంతో గన్ షూటర్ భయంతో అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అలాగే హరివర్ధన్ ఇంటి చుట్టూ ఉన్న పోలీసులైతే పరిగెత్తుకుంటూ లోపలికైతే వస్తారు. ఇక ఇదంతా చూసిన ఆదిత్య, ఈడియట్, వీడేంటి దేవాగాడిని చంపమంటే మామయ్య గారిని షూట్ చేశాడు, అసలు వీడు అని చెప్పి ఇక ఆదిత్య అయితే వాడి వైపు చూడడంతో వాడు భయంగా ఆదిత్యని చూస్తాడు. ఇక ఆదిత్య, రే దొరికావంటే నీతో పాటు నేను కూడా దొరికిపోతాను, ముందు ఇక్కడ నుంచి పారిపో అని చెప్పి ఇక ఆదిత్య వాడికి కాల్ చేసి వెళ్ళిపోమని చెప్తాడు. ఇక వాడు కూడా భయపడి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది దేవా అయితే హరివర్ధన్ని తన చేతిలో తీసుకుని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇక త్రిపుర మాత్రం హాస్పిటల్ దగ్గర నానా గొడవ చేస్తుంది. ఇంకా దేవా హరివర్ధన్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి పంపించేస్తాడు. ఇక డాక్టర్లు ఎవరు రావద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పి ఇక హరివర్ధన్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇక త్రిపుర, చూసారా చూసారా అత్తయ్య, వాడిని అల్లుడని నెత్తిన పెట్టుకున్నారు, చివరికి ఈరోజు మామయ్య గారికి ఎలాంటి పరిస్థితిని తీసుకొచ్చాడో చూసారుగా అని చెప్పి ఇక త్రిపుర అయితే లలితని చడామడా తిడుతుంది. ఇక పక్కన ఉన్న మిథున అయితే, వదిన ఇప్పటికే నాన్నగారి పరిస్థితి అస్సలు బాగలేదు, ఇప్పుడు మీరు హాస్పిటల్లో గొడవ పడడం అవసరమా అని అంటుంటే, అవసరమే, ఇది అవసరమే, ఇదంతా జరగడానికి ఒక విధంగా నువ్వు కూడా కారణం. మామయ్య గారు వద్దు వద్దు అని చెబుతూనే ఉన్నారు, కానీ ఈ రౌడీగాడు చాలా మంచివాడు, నా కోసం ఏదైనా చేస్తాడు, నాకు కష్టం వస్తే తన ప్రాణాన్ని బలంగా పెట్టి నన్ను కాపాడుతాడు అని ఏవేవో చెప్పి వాడిని ఇంటికి తీసుకొచ్చావు. చూసావుగా వీడి వల్ల మామయ్య గారికి ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో. ఆ వచ్చిన వాళ్ళు వీడిని చంపకుండా మామయ్య గారిని షూట్ చేసి వెళ్ళిపోయారు. వీడొక రౌడీ, వీడి చుట్టూ ఎప్పుడూ కూడా ప్రమాదం దాగి ఉంటుంది. వీడి వల్ల రేపు పొద్దున మన ఇంట్లో ఎవరికైనా ప్రమాదం జరగచ్చు. ఇప్పుడు మామయ్య గారు, రేపు అత్తయ్య గారు, తర్వాత నేను, రాహుల్, అసలు ఎలాంటి వాడిని ఇంట్లో పెట్టుకొని మనం ఎంత పెద్ద తప్పు చేశాము అని చెప్పి త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న సత్యమూర్తి, చూడమ్మా నువ్వు మాట్లాడుతుంది నిజమే, కానీ ఇది దేవా వల్లే జరిగిందని నువ్వు ఎలా చెప్తావమ్మా అని అంటుంటే, ఆగవయ్యా పెద్ద మనిషి, నీ కొడుకు ఏదో పెద్ద మంచివాడన్నట్టు మాట్లాడుతున్నావు, చెప్పు, నువ్వే చెప్పు, నీ కొడుకు ఒక రౌడీ కాదు, నీ కొడుకుకి ఎప్పుడు కూడా ఎటు నుంచి ఎవడి వల్ల ఆపద వస్తుందో నీకు తెలియదా, ఇంతకుముందు గుడిలో నిన్ను చంపాలని ప్రయత్నించలేదా అని చెప్పి ఇక త్రిపుర అయితే సత్యమూర్తిని నిలదీయడంతో ఒక్కసారిగా సత్యమూర్తి చాలా బాధపడుతూ తల కిందకి దించుకుంటాడు. ఇక మిథున అయితే, వదిన అసలు ఏంటిదంతా, ఇప్పటికే నాన్నగారి పరిస్థితి బాగాలేదు, ఇలాంటప్పుడు నువ్వు ఇలా గొడవ పడడం ఏంటి అన్నయ్య, ప్లీజ్ దయచేసి వదినని ఇక్కడ నుంచి తీసుకువెళ్ళు అని చెబుతుంటే ఇక రాహుల్ అయితే, చూడు నీ వల్ల మా నాన్నగారికి ఏమైనా జరిగరానిది జరిగిందంటే నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక త్రిపుర అక్కడ నుంచి త్రిపురని రాహుల్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దేవా అయితే అసలు ఇదంతా ఎలా జరిగింది, అసలు వాడెవడు, ఎందుకు షూట్ చేయాలనుకున్నాడు అని చెప్పి ఇక దేవా అయితే ఆలోచిస్తూ అంతా చూస్తూ ఉంటాడు. కానీ అక్కడ అందరూ ఉన్నా ఆదిత్య కనిపించడు. ఇదేంటి ఆదిత్య లేడు అని చెప్పి ఇక దేవా అయితే ఆదిత్య కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్లు లోపల నుంచి బయటికైతే వస్తారు. డాక్టర్ రావడంతో అందరూ కూడా డాక్టర్ దగ్గరికి పరుగులు తీసి, డాక్టర్ ఇప్పుడు మా నాన్నగారికి ఎలా ఉంది అని అంటుంటే, చూడమ్మా ఆయనకి బుల్లెట్ చాలా లోతుగా దిగింది, దాన్ని బయటికి తీసాం, కానీ 24 గంటలు గడవందే ఏం చెప్పలేం అని అనుకుంటూ డాక్టర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా లలిత అయితే హరివర్ధన్ని చూసి చాలా బాధపడుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక ప్రమోదిని అయితే లలిత దగ్గరికి వచ్చి, పిన్నిగారు బాబాయ్కి ఏమీ కాదు, మామూలు మనిషి అవుతారు, నా మాట వినండి, బాధపడకండి అని చెప్పి ఇక ప్రమోదిని అయితే లలితకి ధైర్యం చెబుతూ ఉంటుంది. కానీ లలిత మాత్రం బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే లలిత బాధని చూసి తట్టుకోలేక, అమ్మ నువ్వే ఇలా ఏడుస్తూ ఉంటే అని అంటుంటే ఇక లలిత చాలా బాధగా మిథునని హక్ చేసుకుంటుంది. మిథున కూడా ఇక లలిత బాధని తట్టుకోలేక తను అక్కడ నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక అలంకృతి అయితే మిథున దగ్గరికి వచ్చి, అక్క అందరూ అన్నట్టుగా నిజంగానే బావ వల్లే ఇదంతా జరిగిందా, బావ శత్రువులే నాన్నని షూట్ చేశారా అని చెప్పి అలంకృతి చాలా బాధగా మిథునని అడుగుతూ ఉంటే ఇక మిథున లేదు, ఇది నిజం కాదు, ఏదో జరిగింది, అదేంటో తెలుసుకుందాం, అప్పటి వరకు నువ్వు ఏం భయపడకు, ఏం జరగదు, ఏం జరగదని చెప్తున్నాను కదా, వెళ్ళు, వెళ్ళి అమ్మతో ఉండు అని చెప్పి ఇక మిథున అయితే అలంకృతిని లోపలికి పంపించేస్తుంది. అలాగే బయట నిలబడి బాధపడుతున్న దేవాని చూసి మిథున దేవా దగ్గరికి వస్తుంది. దేవా అని అంటుంటే ఇక దేవా మిథున వైపు చూసి, ఇప్పుడు మీ నాన్నగారికి ఎలా ఉంది అని అడుగుతాడు. 24 గంటలు గడవందే నాన్నకు ఎలా ఉంది, నాన్న గురించి ఏం చెప్పలేమంటున్నారు, కానీ జరిగిందంతా చూస్తుంటే ఇది నీ మీద జరగాల్సిన అటాక్ అని అంటుంటే ఇక దేవా ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక మిథున అయితే, ఏంటి దేవా నేను మాట్లాడుతుంటే అటు ఇటు తిరిగి సమాధానం చెప్తావేంటి, నేను అడుగుతుంటే సమాధానం ఇటు చెప్పు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని ముందుకు తిప్పి నిలదీస్తుంది. ఇక దేవా అయితే, చూడు నేను ఇదంతా జరుగుతుందని ముందు నుంచి నిన్ను వెళ్ళిపోమన్నాను, కానీ నువ్వే నేను నీ భర్తని, నీ మీద నాకు ప్రేమ ఉందని నాలో లేనిపోని ఆశలని కల్పించావు, ఈరోజు మీ నాన్నగారికి అలాంటి పరిస్థితిని తీసుకొచ్చావు అని అంటుంటే ఇక దేవా ఇదంతా చూస్తుంటే ఎవరో నీ మీద కోపంతోనే జరిపించారు, అయినా నువ్వు ఆ రౌడీయిజాన్ని వదిలేసి చాలా రోజులైంది కదా, మరి ఏంటి ఇదంతా అని చెప్పి ఇక మిథున అడుగుతూ ఉంటే హే దేవా అయితే చూడు ఇప్పటికే ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు, నువ్వు నన్ను విసిగించొద్దు, వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళు అని చెప్పి ఇక మిథునని గట్టిగా అరుస్తాడు దేవా అయితే. ఇక మిథున కూడా భయపడి దేవా వైపు భయంగా చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా అయితే ఆదిత్య కోసం ఎదురు చూస్తుండగా ఆదిత్య చాలా క్యాజువల్గా అక్కడికి వస్తాడు.
ఇక ఆదిత్యని చూసిన దేవా ఆగు అని ఇక ఆదిత్యని ఆపడంతో ఆదిత్య ఏంటి దేవా నన్నెందుకు ఆపుతున్నావు? ఇప్పటికే నీ వల్ల మామయ్య గారికి ఎలాంటి పరిస్థితి వచ్చిందో, మళ్ళీ నీ వల్ల ఎవరికి ఏ ఆపద వస్తుందని నాకు చాలా భయంగా ఉంది. మామయ్య గారిని అలా చూసేసరికి ఒక్క క్షణం నేను షాకింగ్లో వెళ్ళిపోయాను. అయినా ఇప్పుడు నేను మామయ్య గారిని చూడడానికి వచ్చాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే అసలు బెదురు లేకుండా దేవాతో చెబుతూ ఉంటాడు. ఇక దేవా అయితే చూడు ఇదంతా నువ్వే చేశావు కదా అని అడగడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక ఆదిత్య దేవా అలా అడిగేసరికి నవ్వుతూ చూడు బ్రో, నేను మిథునని ప్రేమించాను, అలాగే మిథునతో కలిసి జీవితాన్ని పంచుకోవాలని ఆశపడ్డాను. పీటల దాకా వచ్చిన పెళ్లిలో నువ్వు సడన్గా వచ్చి నా భార్య మెడలో తాళి కట్టేసి గద్దలాగా ఎత్తుకుపోతే చూస్తూ ఊరుకుంటూ అనుకుంటున్నావా? అవును, ఇదంతా నేనే చేశాను. కానీ ఈ విషయాన్ని ఎవరి దగ్గర చెప్తావు చెప్పు, వెళ్ళి చెప్పు చూడు. ఇప్పుడు అందరి దృష్టిలో అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు నీ శత్రువులని, అలాగే నిన్ను అటాక్ చేయబోయి మామయ్య గారికి ఆ బుల్లెట్ తగిలిందని మామయ్య గారు అలాగే మామయ్య గారితో పాటు అందరూ కూడా నీ గురించి తప్పుగా అనుకుంటున్నారు. నిజం చెప్పాలంటే మిథున కూడా నీ గురించి అలాగే అనుకుంటుంది. ఇక మిథునకి నీకు మధ్యలో పెంచాల్సిన దూరం ఈ పాటికే పెరిగిపోయినట్టుంది. ఇక దాన్ని దూరాన్ని దగ్గర అవ్వకుండా నేను లోపలికి వెళ్ళి ఫుల్ స్టాప్ చేస్తాలే అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాని తన మాటలతో మరింత రెచ్చగొడతాడు. ఇక దేవా రే ఇదంతా నువ్వే చేశావని నాకు ముందు నుంచి నీ మీద అనుమానంగానే ఉంది, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక దేవా ఆదిత్య చొక్కా పట్టుకొని ఆదిత్యని కొట్టబోతుంటాడు. ఒక్కసారిగా త్రిపుర అలాగే రాహుల్ అక్కడికి వచ్చి రే ఆగరా రే, ఇప్పటికే నీ వల్ల మామయ్య గారు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్యలో ఉన్నారు, ఇప్పుడు నా తమ్ముని కూడా చంపేస్తావా అని చెప్పి ఇక త్రిపుర అయితే దేవాని దూరంగా నెడుతుంది. బయట జరుగుతున్న గొడవ చూసి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక త్రిపుర అయితే చూసావా చూసావా వీడు నా తమ్ముని చంపేస్తాడట, ఇప్పటికే వీడి వల్ల మామయ్య గారు హాస్పిటల్ బెడ్ మీద చావు బతుకుల్లో ఉన్నారు, ఇప్పుడు నా తమ్ముణ్ణి కూడా చంపేస్తాడట. ముందు నుంచి ఇలాంటి వాడిని ఇంటికి రావనివ్వద్దని చెప్తూనే ఉన్నాను. ఒక రౌడీని ఇంటికి తీసుకొచ్చింది కాకుండా చివరికి ఇంట్లో వాళ్ళకి ప్రాణాలు పోయేదాకా తీసుకొచ్చావు మిథున. అయినా నువ్వు ఈ దేవాగాడి చేత ఏ టైంలో తాళి కట్టించుకున్నావో కానీ నువ్వు ఈ దేవాగాడితో తాళి కట్టించుకున్నప్పటి నుంచి కూడా మామయ్య గారికి అసలు మనశ్శాంతే లేదు, నీ వల్ల చాలా బాధపడుతున్నాడు. మనశ్శాంతి ఒక్కటే పోయింది అనుకుంటే ఇప్పుడు మామయ్య గారి ప్రాణాల మీదకి కూడా తీసుకొచ్చావు. అందుకే ఈ రౌడీగాడిని పెళ్లి చేసుకోవద్దు అని చెప్పేది. ఈ రౌడీగాడిని నా భర్త అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చావు. ఇప్పుడు చూసావు కదా నీ వల్ల అలాగే ఈ రౌడీగాడి వల్ల ఇంట్లో ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో, మామయ్య గారికి ఏమైనా కావాలి అంటుంది.